Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్యతరగతి వ్యక్తుల జీవితాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మధ్యతరగతి వాడు నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బతికే అవకాశం ఉందా లేదా, ఈ భారతదేశంలో బతికే అవకాశం ఉందా లేదా అంటే నాకు తెలిసి ఆ అవకాశం లేనట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యతరగతి జీవితాలు ఎంత దారుణంగా గడుపుతున్నారు వీళ్ళంటే, తిండి తిని తినక కష్టపడి చెమటోడ్చి వాడి చెమటని రక్త మాంసాలను కరిగిచేసి ఒక రూపాయి సంపాదిస్తే అందులో ఒక పావల వాడి వైద్యానికి ఖర్చు పెడితే, ఇంకొక పావల పిల్లల చదువులకు ఖర్చు పెడితే, ఇంకొక పావలా నుంచి ముప్పై పైసలు గవర్నమెంట్ విధించే ట్యాక్సులు ఖర్చు పెడితే, ఇవన్నీ పోను వాడు ఏదో ఒక పైసా అర పైసా దాచిపెట్టుకోవడానికి అవకాశం దొరుకుద్ది వాడు కడుపు మార్చుకుంటే. అది కూడా ఆ కడుపు మార్చుకున్న డబ్బుల్ని గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, సామాన్య ప్రజలకు వడ్డీలకి ఇస్తే వాళ్ళు ఐపీలు పెడుతున్నారు. వాళ్ళని ఏమీ అల్లలేని నిస్సహాయ స్థితిలో ఈ రోజున కొట్టుమిట్టాడుతున్నారు. పోనీ ప్రజలు ఐపీలు పెడుతున్నారు అని చెప్పేసి చిన్న చిన్న చిట్ ఫండ్స్లో డబ్బులు దాచిపెట్టుకుంటే ఆ చిట్ ఫండ్స్ కూడా ఇదిగో అగ్రిగోల్డ్ లాంటి సంస్థలు కూడా మోసాలు చేస్తూ బోర్డులు తిప్పేస్తుంటే ఎవడికి చెప్పుకోవాలో తెలియక, ఎవడు మా బాధలు తీరుస్తాడో అర్థం కాక అగమ్య గోచరంగా కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఈ రోజున మధ్యతరగతి జీవితాలు గడుపుతున్నారు. సిగ్గనిపించట్లేదా? ఎంత వ్యవస్థ ఉంది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? రే, ఒక బిర్యానీ ప్యాకెట్ ఆర్డర్ వేస్తే ఐదు నిమిషాల్లో ఇంటి దగ్గరకు వస్తుంది. ఒక సెల్ ఫోన్ ఆర్డర్ పెడితే రెండు రోజుల్లో ఇంటికి వస్తుంది. అంత టెక్నాలజీ, అంత వ్యవస్థ ఉంది. అగ్రిగోల్డ్ బాధితులు కొన్ని లక్షల మంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వీరికి న్యాయం చేయటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనసున్న మనుషులే లేరా? ఎంత వ్యవస్థ ఉంది? రాజకీయ వ్యవస్థ ఎంత ఉంది, న్యాయ వ్యవస్థ ఎంత ఉంది, పోలీస్ వ్యవస్థ ఎంత ఉంది, యంత్రాంగం ఎంత ఉంది, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది ఉన్నారు? కడు పేదలు అగ్రిగోల్డ్ బాధితులు, కడు పేదలు చెమటోడ్చి రక్తమాంసాన్ని డబ్బు రూపాన చిందించి పొదుపు చేసుకుంటే వాళ్ళ పొదుపును కూడా పందికొక్కుల్లా దొంగనా కొడుకులు తిని హాయిగా నిద్రపోతుంటే వాళ్ళ చేత డబ్బులు ఇప్పించాల్సిన దిశలో ఉన్నటువంటి ఈ వ్యవస్థలు మొత్తం డబ్బులు ఇప్పించకుండా బాధితులకి అన్యాయం చేస్తూ రాక్షసానందం పొందుతున్నారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన స్థితి ఎక్కడన్నా దొరుకుద్ది? ఒకసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వ హయాంలో చూసాము, ఎలక్షన్స్కి ముందు వైసీపీ గవర్నమెంట్ ఈ బాధితులకి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పేసి ఒక దంపుడు ఉపన్యాలు ఇచ్చేసి అగ్రిగోల్డ్ బాధితులు మొత్తం టీడీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు దోచుకున్నారు. వాళ్ళ చేత ముక్కు పిండి వాళ్ళు తిన్న తిండిని కక్కించేసి బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్భాటంగా మా అందరితో రిజిస్ట్రేషన్లు చేయించుకొని ఏదో కంటి తుడుపు చర్యగా పదివేల రూపాయల లోపున్న వాళ్ళు కొంతమందికి, ఇరవై వేల రూపాయలు వాళ్ళు కొంతమందికి ఇచ్చేసి మిగిలిన వాళ్ళందరినీ గాలికి వదిలేసి వాళ్ళని నెట్ట నిలువున నట్టేట్లో ముంచిన దౌర్భాగ్య స్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంటే టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారందరూ దోచుకున్నారని మాట్లాడిన మీరే వాళ్ళ చేత ఆస్తులు కక్కించలేకపోయారు అంటే మీరు చేసిన ఆరోపణలు అవాస్తవమా, లేకపోతే వారి చేత కక్కించేసి మీరు మరలా దోపిడీ చేశారా అన్నది అనుమానం మాకు కలుగుతుంది. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే తక్షణమే ఈ అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయండి. అగ్రిగోల్డ్ కట్టుకున్నటువంటి నిరుపేదల్ని ఆదుకోండి. రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు సార్ మావి. తిండి తిని తినక సంపాదించిన పొదుపులు సార్ మావి. మా సొమ్ముకు కూడా ఓ పక్క ట్యాక్సులు కడుతూ మరో పక్క గవర్నమెంట్ విధించేటువంటి అన్ని భారాలు మోస్తూ చిన్న కారు సన్నకారు ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చే స్కీములన్నింటినీ మా భుజ స్కంధాల మీద పోచి మా భుజాలు అలసిపోయినాయి సార్. దయచేసి అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, స్థానిక శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు, స్థానిక పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ద్వారా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇది మా విన్నపం సార్, మా ఆవేదన, మా ఆర్తనాదాలు సార్. దాదాపు నేను నలభై ఐదు వేల రూపాయలు నెలకి తొమ్మిది వందల చొప్పున నాలుగు సంవత్సరాల పాటు కట్టాను సార్. ఒక రూపాయి మైండ్ బాండ్ మెచ్యూర్ అయ్యే పరిస్థితిలో ఈ రోజున బోర్డు తిప్పేస్తే మా జీవితాలు ఎంత, మా బ్రతుకులు ఎంత? మధ్యతరగతి వాడు మీరు విధించే ట్యాక్సులు, మీరు కడుతున్నట్టు ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి ఐపీలు ఎవరిని అడగాలో తెలియక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక నలిగిపోతున్నారు సార్. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అగ్రిగోల్డ్ బాధితుల్ని మరలా ఆదుకునే ప్రయత్నం చేయండి. అగ్రిగోల్డ్ బాధితులు అలసిపోయారు సార్. పది సంవత్సరాలు పోరాటం చేసి అలసి సొలసి ఏ పార్టీ మీద నమ్మకం లేక ఎవరు మా బాధలు తీర్చలేరు అనే ఒక నిర్వేదంలో ఉండేసి అడగటం మానేశారు. ఎవరిని అడగాలో తెలియదు. అప్పుడున్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిని అడిగారు, తదుపరి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు. ఇక ఎవరిని అడగాల, దేవుణ్ణి అడగాల అని చెప్పేసి ఆలోచనతోటి రెండు చేతులు పైకి చేతులు జోడించి అయ్యా నువ్వన్నా మమ్మల్ని ఆదుకో స్వామి అనే దేవుణ్ణి వేడుకునే దీన స్థితిలో ఈ రోజున అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు. ఒక్కసారి అగ్రిగోల్డ్ బాధితుల వైపు చూడండి సార్, మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము కట్టిన డబ్బులు సార్ ఇవి, వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు వేలం వేసి కావచ్చు, ఆస్తులు అమ్మేసైనా సరే అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయండి. ఇంత వ్యవస్థ ఉన్న ప్రభుత్వమే ఈ బాధితులకు న్యాయం చేయలేకపోతే ఇక ఎవరు చేస్తారు, ఎవరిని మేము నమ్మాలి?
దయచేసి ఇప్పుడున్నటువంటి వ్యవస్థ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా పేదల పక్షాన పోరాడండి. మీ మౌనాన్ని చూస్తుంటే మాకు ఒక సందేహం కలుగుతుంది. అగ్రిగోల్డ్ కట్టిన పేదలందరూ నోరు లేని పేదలు, వాళ్ళు మాట్లాడలేరు, ఎవరికి దోచినంత వరకు వాళ్ళు అగ్రిగోల్డ్ ఆస్తుల్ని అమ్మేసుకుందాం, లాక్కుందాం, ఆక్రమించుకుందాం అనే ఆలోచనతో ఉన్నారేమోననే అనుమానాలు కలుగుతున్నాయి. దయచేసి ఇప్పటికైనా సరే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అందరూ నాయకులు అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకోవాలని, మాకు రావాల్సిన సొమ్ము మాకు ఇప్పించేసి మా అందరి ఆశీస్సులు అభిమానాన్ని చూరగొనాలని చెప్పేసి చేతులు జోడించి మరీ వేడుకుంటూ, నా వీడియో చూస్తున్న అగ్రిగోల్డ్ బాధితులు అందరూ ఈ వీడియోని మళ్ళీ వైరల్ చేయండి. మన సమస్యని, మన బాధని మరలా సమాజం ముందుకు తీసుకొద్దాం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయినా సరే మన మీద కనికరం చూపించేసి మన బాధను తీర్చి మన రావాల్సిన పైకం ఇప్పిస్తుందేమోనని చెప్పేసి ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోలు మరింత మందికి చేరవేసి జై జవాన్, జై కిసాన్, జై హింద్.